ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా కడప జిల్లా బద్వేల్ పట్టణ ఆంధ్రప్రదేశ్ Consumer and Justice Human Rights Protection Forum office నందు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ప్రజలందరూ కూడా మార్కెట్ వ్యవస్థలోను, విద్యా వ్యవస్థలోను, వైద్య వ్యవస్థలోను రైతుల పట్ల, మహిళల పట్ల జరుగుతున్నటువంటి మోసపూరితమైన అన్యాయాలను అరికట్టడానికి ఈనాడు ఈ యొక్క ఆఫీసులో ఈ యొక్క కార్యక్రమాన్ని కడప జిల్లా కమిటీ మరియు బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమిటీలు అన్నిటికీ కూడా సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇటువంటి కార్యక్రమాలను ప్రతి మారుమూల ప్రాంతానికి తీసుకెళ్లి ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజీలోనూ రైతులతోనూ, మహిళలతోనూ, అధికారులను కలుపుకొని ప్రజలు ప్రజా చైతన్య కార్యక్రమాలు ప్రజలకు మంచి చేసే విధంగా, ప్రజలు చైతన్యవంతులు చేసే విధంగా, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే తమ యొక్క హక్కులను కోల్పోయి హక్కులను కాపాడుకోగలిగితే నిర్వీర్యం అయిపోతుంటారు. ప్రతి వ్యవస్థలోనూ మనము ఈ యొక్క ఫోరం తరపున ముందుండి గవర్నమెంట్ వ్యవస్థలకు వాలంటరీ వ్యవస్థలుగా మనం సహాయ సహకారాలు అందిస్తూ చైతన్యవంతులు చేసేదానికి మనం ముందుండి నడవాలని చెప్పేసి కమిటీ సభ్యులకు సలహాలు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎవరికైనా ఏ వ్యవస్థలోనైనా కూడా న్యాయం జరగడం లేదు అని అనుకొని మీరు అన్యాయం అయిపోతున్న క్రమంలో మేము మా సంస్థ తరపున ముందుండి మీ విషయాలు అన్యాయం అయితే న్యాయమైన మేము ముందుకు తీసుకెళ్లి న్యాయాన్ని గెలిపించడానికి మేము ప్రయత్నిస్తున్నామని మీకు తెలియజేసుకుంటున్నాము. మీ సమస్యల పైన తెలిపిన ఈ విధంగా ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. AP State President G Srinivasulu, cell number 9347946507 నంబర్కి కాల్ చేసి మీరు వివరించినట్లయితే మీ యొక్క అవసరాల నిమిత్తం న్యాయంగా ఉన్నటువంటి విషయాలపై మేము ఎంత దూరమైనా తీసుకెళ్లి కోర్టుకైనా వెళ్ళి మీకు న్యాయం జరిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్టేట్ కమిటీ లీడర్స్, కడప జిల్లా కమిటీ లీడర్స్, నియోజకవర్గ కమిటీ లీడర్స్ పాల్గొనడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య, రిపోర్టర్ జె గురయ్య.
మానవుడి యొక్క హక్కులు ఏంటి అనేది అందరికీ చాలా వరకు తెలియదు. తెలియకపోవడం వల్ల వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనలేక చాలా ఈ విధంగా రకరకాలుగా ప్రజలు ఆటుపోట్లకు ఎదురైపోయి తాము నడుపుకున్నటువంటి ఆ జీవనంలో కొనసాగించలేక ఈ విధంగా చాలా ఇబ్బందులకు లోనై ఉంటారు. కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటిపైన ఆంధ్రప్రదేశ్ Consumer and Justice Human Rights Protection Forum తరఫున స్టేట్ మొత్తం మీద మేము ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ ఈ విధంగా కమిటీలు ఏర్పాటు చేసినాము. ఈ కమిటీలు ప్రజా ప్రయోజనాల కోసమే పనిచేస్తాయి. ఇక్కడ కుల మతాలతో పని లేదు, పార్టీల రాజకీయాలతో పని లేదు. ఇక్కడ కేవలం చట్టాన్ని అనుసరించి ఏ వ్యవస్థకు తగ్గట్టుగా ఆ వ్యవస్థ యొక్క కార్యక్రమాలు ప్రజా ప్రయోజనాల కోసము ప్రజలకు అవేర్నెస్ తీసుకొచ్చేదానికి మేము ముందుండి పనిచేస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాలలో ఆ సంబంధించినటువంటి ఆ ఏరియాలో ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి అధికారులు తప్పకుండా మాకు సహకరించి న్యాయమైనటువంటి విషయాలలో మాకు సహకరించి అన్యాయమైపోతున్నటువంటి ప్రతి విషయంలో న్యాయం జరిపిస్తూ అందరినీ కూడా ముందుకు నడిపించి ప్రయోజకులు చేయాలని చెప్పేసి మిమ్మల్ని మా యొక్క టీం తరపున మేము మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ స్టేట్ కమిటీ ద్వారా మరియు కడప జిల్లా కమిటీ ద్వారా మీకు అందరికీ కూడా అధికారులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రజలలో మీకు ఏదైనా కూడా గైడ్ లైన్స్ అవసరమైనప్పుడు విద్య పరంగా, వైద్య పరంగా, వినియోగదారుల పరంగా, హ్యూమన్ రైట్స్ పరంగా, న్యాయ సేవ సలహాల ఇటువంటి వాటిల్లో మీకు ఏదైనా అవసరాలైనప్పుడు తప్పకుండా మాకు కాల్ చేసి, మీరు కాల్ చేసి ఆ నిర్ణయాలు తీసుకొని మంచి సలహాలు తీసుకొని మీరు మీ యొక్క ప్రయోజనాలు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటూ మా యొక్క సెల్ నెంబర్ కూడా మీ ముందు ప్రవేశపెడుతున్నాము. AP state president G Srinivasulu, cell number 9347946507. ఈ నంబర్ నోట్ చేసుకోండి, 9347946507. ఈ నంబర్ సేవ్ చేసుకొని మీకు ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు కావాలన్నా కూడా, కోర్టు పరంగా మీకు గైడ్ లైన్స్ కావాలన్నా కూడా మేము ముందుండి మీకు సహకరిస్తాము. ఇక్కడ రాజకీయం లేదు, కులం లేదు, పార్టీ లేదు, మతం లేదు. న్యాయంగా ఉంటే ఎంతవరకైనా కానీ మేము ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినంత కాకపోయినా కూడా మాకు చేతనైన కాడికి మేము న్యాయం కోసమే పోరాడతాం కనుక మీరు మా సలహాలు మా సూచనలు అవసరమైతే మమ్మల్ని సంప్రదించవలసిందిగా సెల్ నెంబర్ పెడుతున్నాము. అదేవిధంగా మీరు మీ యొక్క విషయాలలో ఏదైనా కూడా మార్కెట్ వ్యవస్థలోనూ లేకపోతే ఈ హ్యూమన్ రైట్స్ పరంగా, జస్టిస్ పరంగా నిజమైతేనే నిజాన్ని ఒప్పుకోండి. నిజాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని ఆడటం, అబద్ధాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని నిజం చేయడం మాత్రం చేస్తే మీకు నాకు అందరికీ కూడా చట్టం ఒకటే, నీ చుట్టం కాదు నా చుట్టం కాదు. కాబట్టి చట్టాన్ని మనం నమ్ముకొని పోయేటప్పుడు నిజాయితీగా సమస్యలు ఉండాలి, నిజాయితీగా సమస్యలు మేము పరిష్కరిస్తాము. అది తీసుకొని ఆ సమస్యలు ఎక్కడైతే అన్యాయంగా జరుగుతుంటుందో అక్కడ ఆ న్యాయాన్ని కాపాడేదానికి మేము కలిసికట్టుగా ముందుకు వస్తామని అధికారులు కూడా వినియోగించుకుంటున్నాము. మరి ఈనాడు ఈ నెల 15వ తారీఖు ప్రపంచ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా మేము చేయబోయే ప్రతి జిల్లాలో కార్యక్రమాలకు అక్కడక్కడ అధికారులు కూడా వాటికి మమ్మల్ని ఇన్వైట్ చేసినారు. మరి ఇలాంటి కార్యక్రమాలు నాలుగు గోడల మధ్య కాకుండా ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మేము జరిపేదానికి సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాలలో ముఖ్యంగా విద్య పట్ల, వైద్యం పట్ల, అలాగే రైతుల పట్ల, మహిళల పట్ల ఈ ముఖ్య ఉద్దేశాల మార్కెట్ వ్యవస్థలో జరుగుతున్నటువంటి మోసాల గురించి ఈ ముఖ్య ఉద్దేశాలపైన మేము అవగాహన సదస్సులు పెడుతున్నాము. ఈ యొక్క సదస్సులకు ఆ ఏరియాకి సంబంధించినటువంటి అధికారులకు రిప్రజెంటేటివ్ ఇచ్చుకుంటాము. వాటి ప్రకారం మీరు మాకు సహాయ సహకారాలు అందిస్తే మేము ప్రజలను చైతన్యవంతులు చేసడానికి మేము ఎల్లవేళలా ఫ్రీ సర్వీస్ చేస్తామని చెప్పి మేము కోరుకుంటూ మీకు చెప్తూ విన్నవించుకుంటున్నాము. మరి ఈ యొక్క అవకాశాలని మేము ముందుకు తీసుకెళ్లేటప్పుడు మీరు మాకు సహకరించగలరని మేము మనవి చేస్తూ, మా యొక్క టీం తరఫున మీకు రిక్వెస్ట్ చేసుకుంటూ కోరుకుంటున్నాం సార్.